మా ఫ్రెండు శివకుమార్, మేమందరం కూడా మీకు తెలియదు, మేము ఒకటే రూమ్లో మేము ఒకటే రూమ్లో వంట చేసుకుని అప్పుడు నెదర్లాండ్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కొల్లాపూర్లో అపాయింట్ అయ్యాం. Nineteen eighty nine March eighth నేను జాయిన్ అయితే శివకుమార్ ఫిఫ్టీన్త్ మార్చ్ జాయిన్ అయ్యారు అంతే. కానీ మేమందరం కలిసి అక్కడ ఒకటే ఇంట్లో మేము బ్యాచిలర్స్గా ఉండేవాళ్ళం. అందులో భాగంగా మా ఏఈ గారు కూడా గంటా వెంకటేశ్వరరావు గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఇక చెన్నకేశవులు గారు రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు ఫ్యామిలీతో ఉండేవారు కొల్లాపూర్లో. మేము అందరం కూడా కలిసిమెలిసి ఒకే ఇంట్లో ఉంటూ అనేక అంటే కొల్లాపూర్ అనేది చాలా వెనకబాడిన ప్రాంతం అప్పట్లో నైన్టీన్ ఎయిటీ నైన్లో. ఈవెన్ టిఫిన్ కూడా బయట తెలిసిన దొరికేది కాదు, ఆ టిఫిన్ తినలేము కూడా. అటువంటి పరిస్థితుల్లో నేనేమో డివిజన్ ఆఫీస్లో జాయిన్ అయ్యాను ఎన్ఏపి డివిజన్లో. మా చంద్ర మా శివకుమార్ ఏమో తూముకుంట సబ్ డివిజన్ అని ఉండేది కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీ ఎన్ఏపి స్కీమ్లో. వారు రోజు బస్సు ఎక్కి చిక్కేపల్లి, కేతేపల్లి ఇవన్నీ వెళ్ళేవారు. ఆ బస్సులు కూడా లేవు అప్పట్లో. అబ్దుల్ ఖాదర్ సర్వీస్ మాత్రమే ఉండేది, ఆర్టీసీ బస్సులు ఉండేవి కాదు, ప్రైవేట్ బస్సు అబ్దుల్ ఖాదర్ సర్వీస్. నేను ఫస్ట్ టైం చూశాను, సీట్లో బస్సులో సీట్లు ఉన్నా కానీ అందరూ పైనే కూర్చునేవారు ఆ కొల్లాపూర్లో. అదొక స్టైల్. అబ్దుల్ ఖాదర్ సర్వీస్లో వెళ్ళి మరలా వచ్చేవారు. ఉదయం వెళ్తే సాయంత్రం, అంటే ప్రొద్దున్న వెళ్ళిన బస్సు మరలా సెకండ్ ట్రిప్ మాత్రమే ఉండేది. నేనేమో డివిజన్ ఆఫీస్లో ఉన్న వన్ ఇయర్ వన్ ఇయర్ తర్వాత నన్ను కూడా శివరామకృష్ణ గారిని ఇమీడియట్గా ఫీల్డ్కి తీసుకున్నాడు. ఆయన క్రిందే మేము మళ్ళా అది శివరామకృష్ణ అని డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దగ్గర పనిచేసాం. అసలు శివకుమార్ నైన్టీన్ ఎయిటీ నైన్లో ఎలా ఉన్నారో ఈరోజు కూడా అట్లాగే ఉన్నారు. ఆయన యొక్క మనస్తత్వం, నవ్య నవ్వించడం ఈవేళ కొత్తగా ఏమీ లేదు. ఆయన చాలా చక్కగా మేమందరం కూడా కలిసిమెలిసి అట్లా మేము చాలా కష్టపడ్డాం.